అందరూ నమస్కారం. ఇప్పుడు మనకి ఇంట్లో ఉన్న పెద్దోళ్ళని ఎవరైనా ఇప్పుడు సడన్గా బీపీ షుగరు ఉన్న వాళ్ళు ఉంటారు. ఏమవుతుందంటే సడన్గా ఎందుకో ఈ కారణం చేత బీపీ హై అయిపోతుంది, షుగర్ హై అయిపోతుంది. మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. వెళ్ళే వరకు మనకి ఏదైనా సపోర్ట్ ఉంటే మంచిది కదా. అలా ఉండడం కోసం ఈ మైసూరు మల్లి మొక్క ఇంట్లో వేసుకున్నారనుకోండి చక్కగా. అలా ఎప్పుడైనా బీపీ కానీ షుగర్ కానీ హై అయినప్పుడు హాస్పిటల్కి వెళ్ళే వరకు మీకు కొంచెం అది కంట్రోల్లో ఉండడానికి ఈ ఆకు రసం ఒక ఫోర్ ఎంఎల్ ఆ రసం తాగిస్తే, ఆకు చేత కొట్టి రసం తీసి ఒక ఫోర్ ఎంఎల్ రసం తాగిస్తే అది కొంచెం కంట్రోల్ అవుతుంది, తగ్గిపోదు, కంట్రోల్ అవుతుంది. మీరు హాస్పిటల్కి వెళ్ళే వరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ తర్వాత ఆ ట్రీట్మెంట్ చేసుకుంటారు. అలా ఏంటంటే ఇలా మొక్కలు ఇంట్లో వేసుకుంటే మనకి ఎమర్జెన్సీలో ఫస్ట్ ఎయిడ్ లాగా మనం కాపాడుతాయి అనమాట. అందులో ఇది ప్రధానమైనది. షుగర్ కానీ బీపీ కానీ హై అయినప్పుడు ఈ ఆకు రసం ఒక ఫోర్ ఎంఎల్ తీసుకుంటే ఆ షుగర్ బీపీ వెంటనే కొంచెం అదుపులోకి వస్తాయి అన్నమాట. మనం వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకునే వరకు ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. అలా చేసుకోవడానికి ఈ మొక్క ఇంట్లో పెంచుకోవడం చాలా ఉత్తమం. నమస్కారం.